కదా. ఈరోజు మనం పనిచేసే ప్రాంతంలో ఉన్న కొలీగ్స్ అందరూ లోకంలో మిక్స్ అయిపోయిన వారే కదా. అయితే వారిని లోకం అని దేవుడు సంబోధిస్తే ఆ లోకానికి మనం దూరంగా ఉన్నామా, లేదా వారితో కలిసిపోయిన వారిగా ఉన్నామా? వారిని దూరం పెట్టడం దేవుడు ఎప్పుడు లేఖనాలు చెప్పలేదు. కానీ వారు పాపములో ఉన్నారు కదా. ఆ పాపములో మనం ఎప్పుడు బ్రతకూడదు. ఆ పాపాన్ని మన హృదయంలో ఎప్పుడు చూసుకోకూడదు. వారి మాటల ప్రకారం, వాళ్ళ ఆలోచన ప్రకారం, వారు చెప్పిన ఆ భక్తి విధానాల ప్రకారం మనం బ్రతకూడదు. ఎందుకు తెలుసా? ఆ లోకాన్ని విడిచిపెడితేనే, ఆ లోకస్తులను విడిచిపెడితేనే పరిశుద్ధత అనే ఫలము మనలో ఉంటుంది. ఎప్పుడైతే పరిశుద్ధత అనే ఫలము మనలో ఉంటుందో పరలోకానికి చేర్చబడ్డానికి ఆ ఫలము మనకు ఉపయోగపడుతుంది. పరలోకానికి చేర్చడానికి ఆ ఫలం ఉపయోగపడుతుంది. రెండో ఉపయోగం చెప్పి నేను ముగిస్తాను. టాపిక్ దేని మీద వెళ్తుందమ్మా? ఏ ఫలము మనం ఫలించాలి, ఆ ఫలము పేరేంటిది? ఆ ఫలమే పరిశుద్ధత. ఆ పరిశుద్ధత అనే ఫలము మనం ఫలించాలంటే మొట్టమొదటిగా లోకంలో నుంచి మనం వేరుపరచబడాలి. లోక ఆశల్లో నుంచి మనం వేరుపరచబడాలి. లోక కోరికల్లో నుంచి, లోక సలహాల్లో నుంచి, లోక సహవాసంలో నుంచి వేరుపరచబడాలి. అయితే ఈ పరిశుద్ధత మనకేం చేస్తుంది అంటే, నెంబర్ 1, ఈ పరిశుద్ధత మనల్ని పరలోకానికి చేరుస్తుంది. క్రీస్తు అనే వేరే ఒకరిని చూడటానికి ఈ పరిశుద్ధత మనకు ఉపయోగపడుతుంది. అయితే రెండవ అది మనం చెప్పి త్వరగా ముగించుకుందాం. 15వ అధ్యాయం యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం చదవండి, త్వరగా ముగించుకుందాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 2వ వచనం.
నాలో ఫలింపని
నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారివేయను.
ఆయన తీసి పారవేయు. ఫలింపు తీగే
ఆ ఫలింపు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయను.
ఎక్కువగా దానిలోని పనికిరాని తీసివేయును.
చాలండి, చాలండి. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఫలింపు అనేది కూడా పరిశుద్ధత అనేది అప్లై చేసుకోండి. నాలో పరిశుద్ధునిగా లేని ప్రతి తీగను ఆయన ఏం చేస్తాడు? తీసి పారివేస్తాడు. మరి పరిశుద్ధంగా బ్రతికే ప్రతి తీగను మరి ఎక్కువగా ఫలించాలని, ఆ పరిశుద్ధంగా బ్రతికే వాడి జీవితానికి ఏదైతే అడ్డుబండలుగా ఉన్నాయో, ఏదైతే అడ్డు రాళ్ళుగా ఉన్నాయో, ఏదైతే పనికిరాని తీగలుగా ఉన్నాయో వాటన్నిటినీ వారి జీవితంలోంచి ఏం చేస్తారు? తీసివేస్తాడు దేవుడే. ఈరోజు పరిశుద్ధంగా మనం బ్రతికితే దేవుడు మనకిచ్చే మరొక కృప ఏంటిది అంటే, మనము దేని కొరకైతే బాధపడుతున్నామో, మనము దేని కొరకైతే ఏడుస్తున్నామో, ఇది లేకపోతే నేను నా జీవితంలో పరిశుద్ధంగా ఉంటానండి అని అనుకుంటున్నామో, ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా బ్రతకటం ప్రారంభిస్తామో, మనము ప్రారంభించిన మరుక్షణమే ఏదైతే మనల్ని భక్తిలో ముందుకు కొనసాగించకుండా చేస్తుందో దానిని దేవుడే కత్తిరించి పారవేస్తాడు. Praise the Lord. చాలామంది ఏంటమ్మా మీరు మందిరానికి రావట్లేదు అంటే ఏం చెప్తామండి, కొన్ని కొన్ని అనారోగ్య సమస్యల మూలాన నేను అసలు చర్చికి రాలేకున్నా.
కొన్ని కొన్ని అప్పుల మూలాన నేను అసలు మందిరానికి రాలేకపోతున్నాను. దేవుడు ఎప్పుడు నా వైపు చూస్తాడో, దేవుడు నన్ను ఎప్పుడు దీవిస్తాడో, దేవుడు నన్ను ఎప్పుడు ఆశీర్వాదకరంగా మారుస్తాడో ఆ దినాన దేవుని సన్నిధిలోకి వచ్చేస్తాను అని చాలామంది అంటారు. కానీ లేఖనం ఏమంటుందంటే, నాలో ఫలించే ప్రతి తీగ అని అంటే ఎవరైతే పరిశుద్ధంగా బ్రతుకుతారో, ఎవరైతే దేవుని లేఖనానుసారంగా, ఎవరైతే దేవుడి వాక్యం ప్రకారం లోకాన్ని విసర్జించి, లోక ఆశలను తృణీకరించి, లోకంలో ఉన్న మన స్నేహితుల మాట వినకుండా దేవుని వాక్యము మాట విని ఆ వాక్యము ప్రకారం వారిని వారు వాక్యమనే ఉదక స్నానం చేత పరిశుద్ధంగా పరుచుకుంటారో వారి జీవితాల్లో ఉన్న అడ్డుబండలు తొలగిపోవాలని దేవుడే ఎవరైతే ఏ దానిని బట్టి అయితే, ఏ పరిస్థితిని బట్టి అయితే, ఏ అవరోధాన్ని బట్టి అయితే ఏడుస్తున్నారో వాళ్ళు పరిశుద్ధతలో ఇంకా ఫలించాలని ఆ అడ్డుబండలని దేవుడు తీసివేస్తున్నాడు. అరవకుండా, స్పీడ్గా మాట్లాడకుండా, చాలా నిదానంగా చెప్తున్నాను ఈరోజు. పరిశుద్ధత అనేది మనిషి జీవితంలో ఎందుకు అవసరం అనంటే, నీకు కావాల్సిన every need was will fill in that holiness. పరిశుద్ధతలో సకల ఆశీర్వాదాలు ఉన్నాయి. పరిశుద్ధంగా మనం బ్రతికితే ఏమొస్తుందండి? పరిశుద్ధంగా మనం జీవిస్తే ఏమొస్తుంది? మందు తాగితే కొద్దిసేపు కైపు వస్తుంది, ఏదైనా వ్యభిచారం చేస్తే కొద్ది నిమిషాలు మన ఒంటికి సుఖం వస్తుంది, ఆదివారం మందిరానికి వదిలేసి డబ్బు సంపాదించుకుంటే రేపటి రోజు అది ఉపయోగపడుతుంది అని చాలామంది మాట్లాడతారు. కానీ దేవుడు లేఖనం ఏమంటుందో తెలుసా? ఎప్పుడైతే నువ్వు లోకాన్ని విడిచిపెట్టి, ఎప్పుడైతే నువ్వు పాపాన్ని విడిచిపెట్టి, ఎప్పుడైతే డబ్బు సంపాదించాలన్న ఆశను తృణీకరించి, ఎప్పుడైతే నీ యొక్క శరీరాన్ని ఈ పాపములో నువ్వు సంతృప్తిపరిచే విధంగా నువ్వు బ్రతకాలని విడిచిపెట్టి పరిశుద్ధంగా బ్రతకాలని నువ్వు నిశ్చయించుకుంటావో, నువ్వు నిశ్చయించుకొని పరిశుద్ధతలో ఒక్క అడుగు ముందు వేయి. నా దేవుడు నీకోసం 100 అడుగులు ముందు వేస్తాడు. Praise the Lord. నీలో ఉన్న పరిశుద్ధత కాపాడడానికి, నీలో ఉన్న పవిత్రత ఆయన భద్రంగా చూడటానికి, నిన్ను ఇంకా అభివృద్ధికరంగా ఆయన మార్చడానికి నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలని ఒక తీర్మానం తీసుకుంటే చాలు. నీలో ఏదైతే ఆ పరిశుద్ధంగా బ్రతకడానికి అడ్డుబండలుగా ఉన్నాయో, ఒకవేళ నీలో ఏ మాట తీరైతే ఈ మాట తీరు పోతే కానీ నేను దేవుడి సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకను అని మనం అనుకుంటున్నామేమో, దేవుడు అంటాడు పరిశుద్ధంగా బ్రతకడానికి ప్రారంభించండి. నీలో ఏ మాట తీరైతే పరిశుద్ధంగా బ్రతకడానికి వెనుకకు తీస్తుందో ఆ మాట తీరుని కత్తిరించి దూరంగా దేవుడు పారేస్తాడు. Praise the Lord. అనేక మందికి ఇవే కొన్ని కొన్ని అలవాట్లు, నాకు కొన్ని కొన్ని అలవాట్లు ఉన్నాయండి. ఇవి వెళ్ళిపోయిన తర్వాత, లేదా వీటిని మానేసిన తర్వాత, లేదా వీటిని పూర్తిగా వదిలిపెట్టేసిన తర్వాత నేను దేవునిలోకి వస్తానండి అని అంటే దేవుడు అంటాడు, ఫలించకపోతే ఆ అలవాట్లతో పాటు మన వ్యక్తిగత జీవితం కూడా నాశనం అయిపోతుంది. మానేస్తే వస్తాను, మానేస్తే వస్తాను, మందు అలవాట్లు ఆపేస్తే వస్తాను, వ్యభిచారం ఆపేస్తే వస్తాను, వ్యర్థమైన మాటలు మానేస్తే సన్నిధిలోకి వస్తానని అనుకుంటూ వెళ్తే మనం పరిశుద్ధంగా మార్చబడలేం.
ఎప్పుడైతే పరిశుద్ధంగా పరచబడాలని ఆ నిజమైన ద్రాక్షావల్లికి మనం ఆనుకుంటామో, ఆ నిజమైన ద్రాక్షావల్లికి మనము ఒక సీడ్ లాగా, ఒక విత్తనం లాగా ఆయనలో పరిశుద్ధంగా బ్రతకాలని ఒక్క మెట్టు ముందుకు వేస్తామో, మనల్ని ఇంకా పరిశుద్ధపరచాలని, మన జీవితాన్ని ఇంకా అభివృద్ధి పదంలోనికి నడిపించాలని, మన నీడ్స్ ఏదైతే ఉన్నాయో, మన కోరికలు ఏదైతే ఉన్నాయో, మన అవసరతలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని దేవుడే తీరుస్తాడు ఎప్పుడైతే మనం పరిశుద్ధంగా ఉంటామో. ఎంతవరకు పాపములోండి వేడ్చిన ప్రార్థనకు జవాబు రాదు. ఎంతవరకు లోకంలోండి ప్రార్థన చేసినా ఆ ప్రార్థనకు ప్రత్యుత్తరం రాదు. ఎందుకు కూలంకుషంగా మాట్లాడతానంటే లేఖనం చాలా కూలంకుషంగా ఉంటుంది. నాలో ఫలించే తీగ మరి ఫలించాలని వాటికి ఏదైతే అడ్డుబండలుగా ఉన్నాయో వాటిని ఏం చేస్తాడట? కత్తిరిస్తాడు. నాలో ఫలింపని తీగని ఒకవేళ ఎన్ని సంవత్సరాలు దేవుణ్ణి నమ్ముకున్నారో, ఎన్నేళ్ళు దేవుని సేవలో ముందుకు వెళ్తున్నారో, ఎంత రాత్రిపూట మనం ప్రార్థన చేస్తున్నామో కానీ ఆయనలో పరిశుద్ధత అనే ఫలము మనలో లేకపోతే ఆయన మనల్ని కత్తిరించడానికి ఏమాత్రము ఆయన వెనుతీయడు. ఎందుకు అనంటే ఆయనకున్న పేరు ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధ స్థలములలో ఆయన నివసించడానికి ఇష్టపడేవాడు. My friends, ఈ ఉదయకాలంలో ఒక మాట అడగాలని నేను ఇష్టపడుతున్నాను. ఈరోజు మనలో అనేక ఇబ్బందులు లేవా? మనకు అనేక అవసరతలు లేవా? మనకు అనేక కోరికల్లో, అనేక కన్నీళ్ళలో మనం నలిగిపోవట్లేదా? కానీ దేవుడు అంటాడు, మీరు ఎప్పుడైతే నాలో ఫలిస్తారో మీరు మరింతగా ఫలించాలని సకల ఆశీర్వాదాలు నీ పాదాల యొద్ద నేను పెడతాను. కానీ నాలో ఫలించకపోతే మీ వైపు కూడా నేను చూడను. అదే కదా అనేక మంది భక్తుల్ని వదిలేదా? అనేక మంది సేవకుల్ని దేవుడు తృణీకరించలేదా? ఎందుకు? పాపము చేయువాడు పాపానికి దాసుడని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ పాపము లోకమే. దేవుని సన్నిధిలో నడుచుకునే మనము, దేవుని సన్నిధిలో ఆరాధన చేసే మనము ఆ పరిశుద్ధంగా బ్రతకలేకపోవడానికి గల కారణం మనలో ఏదుందో మనం సరిచూసుకొని దానిని మనం విడిచిపెట్టి ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా బ్రతకాలి అన్న ఒక ఆలోచన మనం తీసుకుంటే చాలు. ఆ ఆలోచన ద్వారా దేవుడు మనల్ని, మన జీవితాన్ని మారుస్తాడు. చదవండి మరొకసారి ఆ 15వ అధ్యాయం 2వ వచనం. ముగించుకుందాం త్వరగా. నాలో ఫలింపని, బాగా ఆలకించండి. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. అంటే ఈ వ్యవసాయకుడు ఏం చేస్తాడు అని అంటే మన జీవితాలు పరిశుద్ధంగా ఉండాలి అని వాక్యము అని ఎరువేస్తాడు, ఉపదేశము అనే ఒక శ్రేష్టమైన ఎరువేస్తాడు, మందులు చల్లుతాడు. అనేకమైనటివి ఆ ఫలములో ఉన్న విత్తనము బాగా ఫలించాలని, బాగా ఎదగాలని, అనేక ఫలాలు ఫలించాలని వేస్తాడు. కానీ ఎవరైతే ఆ ఎరువు తీసుకున్న తర్వాత కూడా ఆ వాక్యాన్ని అంగీకరించి, ఆ వాక్యాన్ని విని, ఆ వాక్యము ప్రకారం బ్రతకాలని కోరిక కలిగి మరలా లోకంలోకి పోయి ఆ వాక్యాన్ని విడిచిపెట్టి బ్రతుకుతాడో, ఇప్పుడు ఎవరైతే ఆ చెట్టుని వేసాడో ఎవడైతే ఆ పొలాన్ని దున్ని నీరు పెట్టి సాగు చేశాడో ఆ వ్యవసాయకుడైన ఆ తండ్రి మాట్లాడుతున్నాడు, నాలో ఫలింపని ప్రతి తీగని లేదా నాలో ఫలించని ప్రతి చెట్టుని ఏం చేస్తాడు? పనికి రాని దాన్ని, పరిశుద్ధంగా లేని దాన్ని. ఈరోజు మన భక్తి జీవితాలు లేదా మీ భక్తి జీవితాలు ఎలా ఉన్నాయో నాకు తెలియదు. దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు, మీరు ఆయనకి పనికి రాకపోతే, ఆయన పరిశుద్ధత అనుభవం మీలో లేకపోతే, ఆయన ద్రాక్షావల్లి, ఆయన పరిశుద్ధుడు కనుక ఆయనలో పాలిభాగస్తులుగా ఉన్న మీలో ఆ పరిశుద్ధత లేకపోతే కూలంకుషంగా దేవుడే యోహాను ద్వారా మాట్లాడుతున్నాడు, నేను నిజమైన ద్రాక్షావల్లి, నా తండ్రి వ్యవసాయకుడు. ఎవరైతే నాలో ఫలించలేదో వాడిని పెరికి ఏం చేస్తారు? పెరికి పడేస్తాడు. ఎవరైతే నాలో ఫలిస్తున్నాడో వారు బాగా ఫలించాలని, వారు ఇంకా ఫలభరితంగా ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళాలని అనేక రకాలైన వారికి అడ్డుబండలుగా ఉన్న ఆ తీగలని దేవుడు చేతులతో దేవుడు కత్తిరించి బయటికి పారేస్తాడు. ఆ మాట చెప్పాలని నేను ఇష్టపడుతున్నాను. మీరు ఈ ఉదయకాలంలో పరిశుద్ధంగా బ్రతకాలని మీరు అనుకుంటే మీ ప్రాబ్లమ్స్ గురించి లేదా మీ అవసరతల గురించి, మీ ఇబ్బందుల గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. మీరు పరిశుద్ధంగా బ్రతకడానికి ప్రారంభించండి. మీ జీవితం దీవెనకరంగా మార్చబడాలని దేవుడు మీ జీవితం పట్ల పనిచేస్తాడు. మీరు జస్ట్ హోలీగా, పరిశుద్ధంగా, పవిత్రంగా, దేవుడు వాక్యానుసారంగా లోకాన్ని విసర్జించి, లోక మాటలను తృణీకరించి, లోకంలో అన్యులను పిలువబడుతున్న వారి కోరికల్లో నుంచి పారిపోయి మీ జీవితాన్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మీ జీవితాన్ని ఆశీర్వదించడానికి దేవుడు మీ పక్షాన పనిచేస్తాడు. మీ పక్షాన మీ శత్రువులతో ఆయన యుద్ధం చేసి మీరు మరింతగా ఫలించాలని, మీలో ఏదైతే కన్నీళ్ళు ఉన్నాయో, మీలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, మీలో ఏదైతే ఒడిదుడుకులు ఉన్నాయో, మీరు ఏదైతే అవమానమని భావిస్తున్నారో, మీరు ఏదైతే శాపం అండి ఇది నా జీవితానికి అని మీరు భావిస్తున్నారో, ఆ తీగని దేవుడు తీసేస్తాడు. ఎప్పుడు? మనం పరిశుద్ధత అనే ఫలము ఫలించినప్పుడు. పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి ఎవరు చూడరు. పరిశుద్ధత లేకుండా దేవుని సన్నిధిలో ప్రార్థనకి ప్రత్యుత్తరము పొందుకోరు. పరిశుద్ధత లేకుండా దేవుని సన్నిధిలో పాలిభాగస్తులుగా కూడా ఉండరు. దేవుడు పొరపాటు మాట్లాడతాడా, పెరికేస్తాడు? ఏమండి, ఒక చెట్టు మీరు నాటారు మీ ఇంట్లో, కొద్ది రోజులు చూశారు, దానికి అది ఫలించాలి లేదా అది పువ్వులు పూయాలని మీరు నీళ్ళు వేస్తారు కదా, మీరు ఎరువేస్తారు కదా, అనేక రకాలైన పనులన్నీ చేస్తారు కదా. అది ఫలించకపోతే ఏదో ఒకరోజు దాన్ని మీరు పెరికేస్తారా, పెరికేరా? దేవుడు ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం అనే ఎరువు మీకు వేయలేదా? దేవుడు ఇన్ని సంవత్సరాల నుంచి సువార్త అని ఒక చక్కటి నీరుని కట్టలేదా? దేవుడు ఆయన కాపుదలతో నిన్ను నీ కుటుంబాన్ని కాపాడలేదా? ఇన్ని అనుభవించిన తర్వాత కూడా పరిశుద్ధత అనే ఫలము నువ్వు ఫలించకపోతే నిన్ను పెరిగేయటం మంచిదా చెడ్డదా? చెప్పాలి మీరే, మంచిదా చెడ్డదా?
ఏమండి, ఆ కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 7వ అధ్యాయం 14వ వచనంలో పౌలు ఒక కన్నీళ్ళు, సారీ 7వ అధ్యాయం 4వ వచనంలో పౌలు కన్నీళ్ళు పెట్టే మాట ఏమంటాడు తెలుసా? మీరు మీకోసం ఫలించిన అవసరం లేదు, మీరు పరిశుద్ధంగా ఉండాల్సింది మీకోసం కాదు, మిమ్మల్ని తయారు చేసిన దేవుడు పరలోకంలో చేరి మీ వైపు, హలో, ఈ మాట వింటున్న మీ వైపే ఆయన రెండు చేతులు చాప అంటున్నాడు, నీ కోసం నేను చనిపోయాను, నీ కోసం నా ప్రాణాన్ని అప్పగించాను, నీ కోసం అనేకమైన పాపిష్టి వారి చేత నా దేహాన్ని నాగటి వల్ల నేను దున్నించుకున్నాను. దేనికి తెలుసా? నీవు పరిశుద్ధత అనే ఫలం ఫలించి నువ్వు నా దగ్గరికి రావాలి, నేను నిన్ను చూడాలని అనుకుంటున్నాను. బహుశా నీకు లేదేమో ఆ కోరిక, దేవుడు చూడాలన్న ఆశ ఈ ఉదయకాలంలో నీకు లేదేమో, కానీ దేవుడు కన్నీళ్లు కారుస్తూ అడుగుతున్నాడు, నా స్వరూపం ముందు చేయబడిన నిన్ను నా కౌగిలిలో నేను హత్తుకొని నేను ముద్దు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అది జరగాలంటే పరిశుద్ధత అనే ఫలము మీరు ఫలించాలి. ఆ పరిశుద్ధత మీలో ఉంటే మీరు నా దగ్గరికి వస్తారు. ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు మిమ్మల్ని కాపు కాయటానికి, ఇన్ని సంవత్సరాలు అనేక మంది పనికిరాని వారిని నాలాంటి దౌర్భాగ్యులను లేపి మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. దేనికి తెలుసా? మిమ్మల్ని పరలోకంలో ఆయన చూడాలని, ఆయన రాజ్యంలో మిమ్మల్ని చేర్చుకొని, మిమ్మల్ని కౌగిలించుకొని, ఆయన ముద్దు పెట్టుకొని, నా కుమార్తె నా కోసం పరిశుద్ధంగా బ్రతికి నా లోకానికి వచ్చిందని అనేక మంది దేవదూతలకు చూపించాలని నిన్ను బట్టి ఆయన ఎంత బాధపడుతున్నాడో తెలుసా? ఆఫ్టర్ ఒక 100 రూపాయల చెట్టు నెల్లూరులో కొని నాటితే ఫలించకపోతే 100 రూపాయల డబ్బులు వేస్ట్ అని ఎంత కన్నీళ్లు గారుస్తున్నావే. నీ జీవితానికి అనేక సమస్యల్లో నిన్ను కాపుగాసి, వాక్యం అనే ఎరువేసి, సువార్తనే నీరు కట్టి, ఆయన రక్షణ అనే కాపుదల నీకుంచి ఫలించు. మీరు పరిశుద్ధంగా ఉండండి, మీరు బాగా బ్రతకండి, నా కోసం బ్రతకండి, నేను మిమ్మల్ని చూడాలి పరలోకంలో. మీరు నా కోసం ఫలించండి అమ్మా. నా త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి. కష్టాలు వచ్చాయా? మీకు ఇబ్బందులు వచ్చాయా? మీరు ఏదేదో అలవాటుకు లోనైపోయి మీ జీవితాన్ని, మీ కుటుంబాన్ని, మీ ఆరోగ్యాన్ని, మీ శరీరాన్ని నాశనం చేసుకుంటున్నారు. అంతకు మించి మీరు నా యొక్క లక్ష్యాన్ని మీరు నాశనం చేస్తున్నారు. మిమ్మల్ని తయారు చేసింది పరిశుద్ధంగా బ్రతికి మీరు నా దగ్గరకు వస్తారని. మిమ్మల్ని నేను ఏర్పాటు చేసింది, సన్నిధిలో మిమ్మల్ని చేర్చింది ఎందుకు? ఇంతమంది అన్యులు ఉన్నారు, సువార్త లేకుండా అనేక మంది చచ్చి నరకానికి పోయినా మీ ఇంటికి సేవకుణ్ణి ఒక అడుక్కునే వాళ్ళగా మీ ఇంటికి పంపించి వాక్యం చెప్పిస్తున్నాం. దేనికి? మిమ్మల్ని నేను పరలోకంలో చూడాలి, మిమ్మల్ని నా రాజ్యంలో నేను చూడాలి. మీరు పాపులుగా ఉండటానికి కాదు, పరిశుద్ధతలో మీరు ఉండి ఆ మహిమ రాజ్యములో నాతోటే పాలివారస్తులుగా, నాతోటే పాలిభాగస్తులుగా మీరు ఉండాలనే మీకు అనేక మంది సేవకుల చేత వాక్యాన్ని చెప్పిస్తుంది. అనేక సందర్భాల్లో యూట్యూబ్లో ఎందుకు ఇన్ని వాక్యాలు ఉన్నాయి? మీరు ఆ వాక్యం ద్వారా అయినా విని మీ జీవితాన్ని మారు మనసు తెచ్చుకొని పరిశుద్ధంగా బ్రతుకుతారేమో. పరిశుద్ధంగా బ్రతికితే మీరు నా దగ్గరికి వస్తారు. పరిశుద్ధంగా బ్రతికితేనే మీరు నా దగ్గరకు వస్తారు. పరిశుద్ధంగా బ్రతికితేనే నా దగ్గరికి వస్తారు. ఒక చెట్టు ఫలించకపోతే చెట్టు వేసిన వాడికి ఎంత బాధ అండి.
చెట్టు ఫలించకపోతే, లేదా పైరులో వేసినటువంటి ఆ పైరు ఫలించకపోతే, పైరు చల్లిన రైతుకి ఎంత బాధ, ఎంత బాధ. కానీ ఈరోజు మనల్ని తయారు చేసిన దేవుడు ఆయన బాధ మనం పట్టించుకుంటున్నామా? ఆయన అంటున్నాడు, మీరు ఫలించండి చాలు, మీకు ఈ లోకంలో కావాల్సిన ప్రతిదీ నేను ఇస్తాను. What do you want? మీకు ఆస్తి కావాలా, అంతస్తు కావాలా, మరొకటి మరొకటి కావాలా? సర్వము నేను దయచేస్తాను. మీరు పరిశుద్ధంగా ఉండండి, పరిశుద్ధమైన జీవితాన్ని జీవించండి. ఈ లోకంలో సర్వాన్ని నేను మీకు అప్పగిస్తాను. సర్వలోకం మీద మిమ్మల్ని ఒక అధికారిగా నిలబెడతాను. పరిశుద్ధంగా బ్రతకడానికి పిలిచాను మిమ్మల్ని. ఈ లోకంలో సన్నిధిలో ఒక గంట కూర్చొని ఒక గంట ఏదో కాలక్షేపం చేసి వెళ్ళిపోతారని కాదు. ఓ 100 రూపాయలు కానుకేసి ఒక 500 దశమ భాగం వేసి సన్నిధిలో వచ్చి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారని కాదు. మిమ్మల్ని ఆ రాజ్యములో చేర్చుకోవాలని నాతోటే నా తండ్రి ఏ రీతిగా ఆయన సింహాసనం పైన నన్ను ఆసీనుడిగా కూర్చుండబెట్టాడు, ఆ సింహాసనం పైన అన్యులుగా ఉన్న మనల్ని కూర్చోబెట్టాలని, పనికిరాని వారిగా ఉన్న మనల్ని కూర్చోబెట్టాలని, పాపులమే దరిద్రులమే పెంట వంటి జీవితం కలిగిన మనల్ని ఆ పరిశుద్ధమైన జీవితంలో కూర్చోబెట్టాలని దేవుడు. మీకు అర్థమవుతుందా? దేవుడు ప్రయాసం మీకు అర్థమవుతుందా? ఒక చెట్టు వేస్తే ఒకరోజే నీళ్ళు పోస్తారు. మీకు యూట్యూబ్లో వాక్యం, ఫేస్బుక్లో వాక్యం, వాట్సాప్లో వాక్యం, సేవకుడిగా మాలాంటి వారి ద్వారా వాక్యం, గ్రామంలో అనేక మంది సువార్త. ఎవరి కోసం? పని లేక సేవకులు చెప్తున్నారు అనుకుంటున్నారా? పని లేక సేవకులు వాక్యాన్ని బోధిస్తారు అనుకుంటున్నారు? మీరు ఇంకా మారాలి, మీరు ఇంకా మారాలి. ఆ రాజ్యంలో మీరు చేరాలంటే మీరు ఇంకా మీ జీవితాన్ని మార్చుకోవాలి. అటు జీవితం మనం కలిగి ఉండాలి, అటు జీవితం మనం కలిగి ఉండాలి. మనము పరిశుద్ధులుగా మార్చబడటం వెనక రెండు కారణాలు. నెంబర్ 1, దేవుడు ఆయన రాజ్యములో మనల్ని చూడాలని ఆశపడుతున్నాడు. నెంబర్ 2, ఆ పరిశుద్ధత ద్వారా సకల ఆశీర్వాదములు దేవుడు మనకి ఇవ్వాలి అని అనుకుంటున్నాడు. 10th class pass అయితేనే ఇంటర్కి పిల్లోడు క్వాలిఫై అవుతాడు. 10th class pass అయితేనే ఇంటర్కి పిల్లోడు క్వాలిఫై అవుతాడు. 10th class pass అవ్వకుండా నువ్వు ఎంత మెరిట్ స్టూడెంట్ అయినా కొద్ది మార్కులు పోయాయండి ఇంటర్లోకి వెళ్తానంటే పని చూసుకో అంటారు. అవునా కదా? నీకు ఆశీర్వాదం కావాలంటే ప్రార్థన చేస్తే సరిపోదు. నీ ప్రార్థనకి జవాబు రావాలంటే ఉపవాసం మాత్రం ఉంటే సరిపోదు. నీ ప్రార్థనకి దేవుడి సన్నిధిలో ప్రత్యుత్తరం పొందుకోవాలి అంటే నీ దేన మనసు ఒకటే సరిపోదు. ఆయన పరిశుద్ధత చూసే దేవుడు. ఆయన పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కరు దేవుణ్ణి చూడరు. అట్టి పరిశుద్ధమైన జీవితం ఈరోజు మనకుందా? అట్టి పరిశుద్ధమైన బ్రతుకు మనం బ్రతుకుతున్నామా? నేను అంటాను, అనేక మందికి సువార్త చెప్తామే, ఉన్న పలంగా మనం చచ్చిపోతే ఏమైపోతామని. సేవకుడిగా నేను అంటాను, ఈరోజు మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం?
మీకు ఆ నిరీక్షణ ఉందా? మీకు ఆ తీర్మానం ఉందా? క్రైస్తవ్యంలో మీరు ఆ వైరాగ్యం కలిగి జీవిస్తున్నారా? ఎంతోమందికి మనం చెప్తాం అన్యులకి, దేవుణ్ణి నమ్ముకోకపోతే చనిపోతాం. కానీ దేవుడు అంటాడు, దేవుణ్ణి నమ్ముకున్న పరిశుద్ధత అనే ఫలము మీలో లేకపోతే మీరు వెళ్ళేది నరకానికే. మీరేం పరలోకానికి వెళ్తారు అనుకుంటున్నారా? నేనేమన్నా పరలోకానికి వెళ్తానని అనుకుంటున్నారా? పరిశుద్ధత లేకుండా ఏ ఒక్కడు, మేబీ సేవకుడు కావచ్చు, సంఘ పెద్ద కావచ్చు, వర్షిప్ లీడర్ కావచ్చు, మరి ఎవరైనా కావచ్చు, కృపావరములు కలిగిన ఏ ఒక్కరైనా సరే పరిశుద్ధత లేకుండా దేవుని రాజ్యములోనికి అనుమతించడానికి ఏ ఒక్కడికి అధికారము లేదు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఎంతవరకు పరిశుద్ధంగా బతికితే నాకేమొచ్చిద్దండి? పరిశుద్ధంగా బ్రతికితే నాకు ఒరిగేది ఏంటండి? నేను ఆదివారం అక్కడికి వెళ్తాను, నా ఇష్టానుసారంగా వెళ్తాను, లేదా మా స్నేహితులతో మా బంధువులతో చక్కటి సాన్నిహిత్యం కలిగి ఉంటేనో, నా అప్పుల్లో, నా అనారోగ్య సమస్యల్లో, నా ఇబ్బందుల్లో, నా ప్రతి ఒడిదుడుకుల్లో వాళ్ళు నాకు తోడుగా ఉంటున్నారండి. ఈ పరిశుద్ధత అనే ముసుగు నేను వేసుకొని మా బంధువులకి నేను దూరం అయిపోతే, అన్యులకి నేను దూరం అయిపోతే, విగ్రహారాధకులకి నేను దూరం అయిపోతే, మందు తాగే వాళ్ళకి నేను దూరం అయిపోతే, రేపటి రోజు నాకు ఇబ్బంది వస్తే ఎవరు చూస్తారండి అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఈ లోకంలో మన జీవిత యాత్ర ముగిసిన తర్వాత, ఈ లోకంలో మనం చనిపోయిన తర్వాత ఈ స్నేహితులు ఎవరు నిన్ను పరలోకానికి చేర్చరు. నీ బంధువులు ఎవరు నీ ఆత్మని పరలోకపు గోడ దగ్గర కూడా ఎవరు తీసుకెళ్ళరు. నీ ఆత్మని పరలోకపు గోడ దగ్గర కూడా ఎవరు తీసుకెళ్ళరు. పరిశుద్ధులుగా పిలువబడాలి. పరిశుద్ధత అనే ఫలము మనం ఫలించాలి. పరిశుద్ధత మన హృదయంలో ఉంటేనే నెంబర్ 1 దేవుడు ఆయన రాజ్యములోనికి చేర్చుకుంటాడు. నెంబర్ 2 ఏంటి? ఈ లోకంగా, ఈ లోక సంబంధంగా మనం ఏదైతే అడుగుతున్నామో దానిని అంతటినీ దేవుడు దయచేస్తాడు. 2-3 పాయింట్లు చెప్పటం వృధా సమయం అండి. మాకు వచ్చి 3 పాయింట్లు చెప్పటం, కానీ ఒక పాయింట్ని వివరించడానికి కొందరు కొందరు సేవకులకి జీవితం సరిపోదు. నేను ఇప్పటికీ మీకు పరిశుద్ధత అంటే వివరించలేదు. పరిశుద్ధంగా బ్రతికితే ఏమవుతుందో చెప్పానంటే, తూకీగా పరిశుద్ధత అని అంటే ఏంటిదంటే లోకంలో నుంచి మనం వేరుపరచబడటమే, లోకంలో నుంచి మనం సపరేట్ అవ్వటమే, లోకంలో ఉన్న ప్రతి ఆశకి, ప్రతి కోరికకి, ప్రతి ఆలోచనకి మనం దూరంగా పారిపోవటమే. ఒక మాట చెప్పాలంటే పారిపోయే వారంగా ఉన్నామా? పూసుకునే వారంగా ఉన్నామా? పారిపోయే వారంగా ఉన్నామా? కలుపుకునే వారంగా ఉన్నామా? అసహించుకునే వారంగా ఉన్నామా? ఆ లోక ఆశలను ఇష్టపడే వారంగా ఉన్నామా? ఈ లోకంలో భక్తి చేస్తామేమో, కానీ ఒకానొక దగ్గర ఒకానొక రోజు ప్రతి ఒక్కడు ఆ రాజ్యంలో తీర్పు దినాన్ని నిలబడాలి. సేవకునిగా మాకు తెలియకపోవచ్చు మీరేం చేశారు, సేవకులుగా మాకు తెలియకపోవచ్చు గతించిన ఆ విగ్రహాల పండగలో మీరు ఏం చేస్తారో మాకు తెలియకపోవచ్చు. కానీ దేవుడు అడుగుతాడు. ఆ రోజు ఆడస్తారు ప్రతి ఒక్కరు. ఈరోజు వాక్యం చెప్తే ఆడస్తారు కదా చాలామంది, ఎందుకు తిడుతున్నాడు ఈయన మమ్మల్ని. ఆ రోజు ఆడస్తాడు. ఆ రోజు ఆ పిల్లాడు చెప్పాడు, ఆ తమ్ముడు చెప్పాడు, ఆ కుర్రాడు చెప్పాడు, వయసు లేకపోయినా చెప్పాడు, పరిశుద్ధి లేకపోతే పరలోకానికి పోవంట. చిన్నపిల్లవాడు వాడు చెప్పినా వినలేకపోయానే అని ఆ రోజు బాధపడతాడు. ఆ రోజు నవ్వుతాడు. ఎవడు పరిశుద్ధంగా బ్రతికిన వాడు ఆ రోజు నవ్వుతాడు. ఈ లోకం ఎప్పుడైతే మనల్ని దరిద్రులని ముద్ర వేస్తుందో అప్పుడే పరలోకానికి చేర్చడానికి మనకు ఒక నిర్దేశిత లక్ష్యం వస్తుంది. ఎందుకు తెలుసా? లోకం ఎవరిని కలుపుకుంటుందని అంటే ఎవడైతే ఎక్కువ పాపం చేస్తాడో, ఎవడైతే ఎక్కువ లోకంలో దరిద్రమైన బ్రతుకు బ్రతుకుతున్నాడో వాడినే లోకం కలుపుకుంటుంది. బహుశా లోకస్తులు మిమ్మల్ని కలుపుకున్నారనుకో, మీ జీవితాలు అటువంటి జీవితాలు. పరిశుద్ధంగా బ్రతికే వాడిని ఎవడు కలుపుకోడు. ఎందుకు తెలుసా? వాడు అంతరాత్మను గద్దిస్తుంది, ఈ అమ్మికి పోతే మనకి ఎందుకు వచ్చిందిరా పాపం, వాడు భక్తిగా ఉన్నాడు, ఆ పిల్లాడిని మనం ఎందుకు చెడపటం అని. కానీ లోకస్తులు కొందరు క్రైస్తవులను కలుపుకున్నారంటే దానికి అర్థం ఏంటిదో తెలుసా? వీరు కలవాలి అంటే వీరు పాపంలో ఉన్నారు కాబట్టి ఒక పాపంలో ఉన్నవాడు వచ్చి వీరితో ఎక్కువ కలుస్తున్నాడు. లోకంలో ఉన్నవారు లోకపు మాటలు మీ దగ్గర మాట్లాడుతున్నారంటే బాగా ఆలకించండి, మీ బుద్ధి అటువంటిదని వారు అనుకుంటున్నారు. ఇప్పుడు మేము ఉన్నామండి, మా దగ్గరికి ఏ ఒక్కడైనా వచ్చి బూతులు మాట్లాడతారా? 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 కానీ మీ దగ్గర ఎవరు బూతులు మాట్లాడలేదా? మాట్లాడుతున్నారా? అంటే అర్థం ఏంటిది? మీరు ఆ బూతులు అంగీకరిస్తున్నారని వారికి తెలుసు. లేదా ఏదో ఒకరోజు మీరు ఆ బూతులు మాట్లాడుంటేనే వాడు మీ దగ్గర ఆ బూతులు రిపీట్ చేస్తాడు కదా. మీరే ఆ బూతులు మాట్లాడకుండా ఉంటే వారు మాట్లాడతారా? మాట్లాడు. అన్నులకే నిరీక్షణ లేదండి. దేవుణ్ణి నమ్మిన మనకు నిరీక్షణ ఉంది. పరిశుద్ధంగా మనం బ్రతికితేనే ఆ పరలోక రాజ్యం. పరిశుద్ధత అనే ఫలము మనం ఫలిస్తే దాని తదుపరి మనకు అభివృద్ధి, మన కుటుంబాలు, మన వ్యవసాయాలు, మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, మన ఉద్యోగాలు కానీ, మన వ్యాపారాలు, ఏ దాంట్లో అయినా సరే మనం ఫలిస్తేనే దాని తదుపరి అభివృద్ధి. అభివృద్ధి సేవ చేయాలన్నా అదే, ముందు పరిశుద్ధత ఉంటే దాని తదుపరి ఆయన అభివృద్ధి పరుస్తూ సేవను అప్పగిస్తాడు. అనేక మంది పరిశుద్ధత అనే ఫలం ఫలించట్లేదు. కానుకలు ఇచ్చేసేవండి, మేము ఫలంగానే ఉన్నాం, డబ్బులు ఇచ్చేసేవండి, మా జీవితం బాగుంది, మాకు చక్కటి ఉద్యోగాలు ఉన్నాయి, 30,000 డబ్బులు వస్తున్నాయి, నెలకు 30,000 జీతం వస్తుంది, మా జీవితం దేవుడు ఆశీర్వదించాడు అని అంటే దేవుడు కోరేది అది కాదు. మన జీవితంలో దేవుడు కోరేది పరిశుద్ధత. అట్టి పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. అట్టి పరిశుద్ధత మనం కలిగి ఉండాలి. ఆ పరిశుద్ధత కలిగి ఉంటేనే దేవుని రాజ్యానికి మనం ఏబిలిటీ అవుతాం. అలాగే ఆ పరిశుద్ధత మనలో ఉంటేనే ఈ లోకంలో మనం ఏదైతే అడుగుతున్నామో అదే దేవుడు దయచేస్తాడు. అటు పరిశుద్ధమైన జీవితం, అటు పరిశుద్ధమైన జీవితాన్ని మనమందరము జీవించుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.